రాయవరంలో ఇటీవల జరిగిన బాణసంచా తయారీ కేంద్రం ప్రమాదం నేపథ్యంలో Eluru range inspector general of police GVG Ashok Kumar అప్రమత్తమయ్యారు. ప్రమాదాల నివారణలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలోని బాణసంచా తయారీ యూనిట్ను ఆయన జిల్లా ఎస్పీ రాహుల్ మీనాతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఐజీ అశోక్ కుమార్ బాణసంచా తయారీ విధానం, యంత్రాల వినియోగం, కార్మికుల భద్రత వంటి అంశాలపై ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ భద్రతా చర్యలను పటిష్టం చేయాలని, చట్ట నిబంధనలు పాటించని యూనిట్లపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. రాయవరం ప్రమాదం నేపథ్యంలో ఏలూరు రేంజ్ పరిధిలోని 6 జిల్లాల్లో, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో కూడా అన్ని ఫైర్ క్రాకర్స్ తయారీ యూనిట్లలో ఉమ్మడి బృందాల ద్వారా తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఐజీ తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ బృందాలను ఏర్పాటు చేశారు. ఈ తనిఖీల్లో fire, police, revenue, labour, electricity డిపార్ట్మెంట్లతో పాటు అవసరమైతే ఇతర శాఖల అధికారులు కూడా పాల్గొంటారన్నారు. అన్ని అంశాలు చట్టప్రకారం ఉన్నాయో లేదో తనిఖీ చేసి సరైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ప్రాణ నష్టం లేని విధంగా వెంటనే స్పందించేందుకు మరియు ఫైర్ ప్రమాదాలు జరగకుండా నివారించడానికి తగు చర్యలు తీసుకుని పర్యవేక్షిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఈ పరిశీలన కార్యక్రమంలో Kothapeta DSP Sunkara Muralimohan, Ravulapalem rural CI CH Vidyasagar, SI G సురేంద్రలు పాల్గొన్నారు.
మెటీరియల్ కలిపేటప్పుడు
ఇప్పుడు ఎక్కువ ఒత్తిడి చేస్తే ఇక్కడ పేలిపోవచ్చు కదా?
అవును సార్. అంటే మన ఎక్కువ వచ్చి వచ్చేస్తే ఇది పగిలిపోద్ది. ఇది ప్లాస్టిక్ కదండి, ఇది మనం ఎక్కువగా ప్రెసింగ్ ఇచ్చామనుకోండి పగిలిపోతుంది.
Light connection is there, but they have put CCTV. Only solar CCTVs are possible there, so light connection there in
ఎట్లా వాళ్ళు ఎలక్ట్రిక్ కనెక్షన్ పెట్టారా? సీసీటీవీ ఎలా పెట్టారు అతను?